అందరికీ నమస్కారం. మాకు వచ్చిన క్వశ్చన్స్లో ఒకటి, దక్షిణ నైరుతి పశ్చిమ నైరుతిలో బాత్రూమ్స్ ఉండవచ్చా అని అడిగారు. వాస్తవంగా మనం మాట్లాడుకునేది వాస్తుశాస్త్ర విషయం కాబట్టి నైరుతికి అధిపతి రాహు. రాహు చంద్రుణ్ణి మింగుతారు కానీ చంద్రుడు రాహుని మింగరు. అందుకనే చంద్రగ్రహణము అని అంటారు కానీ రాహుగ్రహణం అని అనరు. అయితే దక్షిణ నైరుతి పశ్చిమ నైరుతిలో దొడ్లు కానీ హోల్స్ కానీ సప్టిక్ ట్యాంక్స్ కానీ అవి నిర్మించకూడదు. అలాగే మెట్లు కడతారు, మెట్లు పైన ఒక రేకు అనేది వేయాలి. మెట్ల మీద నిలబడి పైన ఆకాశం చూస్తే ఆకాశం కనపడకూడదు. అయితే ఇక్కడ ఎందుకని అలా అంటున్నారంటే, మీరు పూర్తిగా స్లాబ్ మీద ఎక్కిన తర్వాత నైరుతి వైపు గొయ్యి ఉంటుంది. అలాగే బాత్రూమ్స్ కూడా కట్టకూడదు. ఇది భృగు మహర్షిగా రచించిన తాళపత్ర గ్రంథంలో ఉన్న విషయం ఏంటంటే, ప్రవర్తయే సద్గృహే పుంసాం రోగచ్చ మృతదాయకాన్ ధనహానికరో నిత్యం కురితే నైరుతే ప్లవ అన్నారు. ఇది భార్యాభర్తల్లో ఫిజికల్ రిలేషన్ విషయంలో కానీ లేకపోతే భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్యం చేస్తుంది. ఇది కొంచెం చాలామందికి మేము రీసెర్చ్ చేసిన దాంట్లో క్యాన్సర్ లాంటి రోగాలు కూడా వచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే లేడీస్కి ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. గర్భానికి సంబంధించిన రుగ్మతలతో చాలా ఇబ్బంది పడిన ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మెట్ల కింద కూడాను దొడ్లు నిర్ము నిర్మించకూడదు. ఈ మెట్ల కింద ఎందుకు నిర్మించకూడదు, మీరు కొత్తగా చెప్తున్నారేంటి అని మీరు అనుకుంటారేమో. మెట్ల కింద ఎవరికైతే బాత్రూమ్స్ కట్టుంటారో వాళ్ళకి నడుములో నొప్పి నడుములో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మా యొక్క రీసెర్చ్లో అది కూడా డిఫైన్ చేయడం జరిగింది, కట్టకూడదు అని. మెట్లకి కారకత్వం వహించేది మన వెన్నుముక, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి కేతు కనుక సక్రంగా లేకపోతే మెట్ల మీద నుంచి జారి పడిపోవడం, తాడు తెగి ఇరిగి పడిపోవడం, లేకపోతే నిచ్చెన ఎక్కుతూ ఎక్కుతూ జారి పడిపోవడం, ఎత్తుట ప్రాంతాల నుండి జారి పడిపోవడం, లేకపోతే బాత్రూమ్ దగ్గర జారి పడిపోవడం, మెట్లు దిగడం కానీ ఎక్కడం కానీ, లేకపోతే ఇంట్లో ఉండే మార్బెల్ మీద వాటర్ ఉండడం వల్ల కూడాను జారి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాహుకేతువులను కూడాను మనం చాలా జాగ్రత్తగా జ్యోతిష్యపరంగా చాలా జాగ్రత్తగా మనం డిఫైన్ చేయాల్సి వస్తుంది. ఓకేనా అండి? Thank you.